ఏంటి ఇర్ఫాన్, అంత డల్గా ఉన్నావు?
లాస్ట్ టైం ఆ డ్రెస్ సర్కిల్లో ఏదో దసరా ఆఫర్ అంట అక్క. మా ఫ్రెండ్ దుబాయ్కి వెళ్ళాడు. నాకు కూడా వెళ్ళాలని ఉంటది కదా, నేను మిస్ అయ్యా.
అస్సలు ఫీల్ కావద్దు, ఈసారి బ్యాంకాక్ ఆఫర్ ఉంది. చలో, మన లక్ని టెస్ట్ చేసుకుందాం. ఛలో బ్యాంకాక్ వయా డ్రస్ సర్కిల్. ఈసారి కూడా మన డ్రస్ సర్కిల్ వాళ్ళు ఎప్పటిలాగే బోలెడన్ని ఆఫర్స్తో మన ముందుకు వచ్చేసారు. ప్రతి 3000, 5000, 10,000 షాపింగ్ చేసిన వాళ్ళకి ఒక ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ ఉంటుంది. అలాగే ప్రతి 1000 కొనుగోలుపై బ్యాంకాక్ వెళ్లేందుకు లక్కీ డిప్ వేసే బంపర్ ఆఫర్. ఇన్ని ఆఫర్స్ ఉన్నా మళ్ళీ డిస్కౌంట్స్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా బోలెడన్ని ఆఫర్స్ ఉన్నాయి. గరీమా ప్రింటెడ్ శారీస్ 2 pieces 400, mulmul cotton saris 2 pieces 750, Parinaya పట్టు శారీస్ 2 pieces 777, cotton dress materials 2 pieces 799, pant suits 3 sets 1299, మెన్స్లో formal trousers 3 pieces 1099, T shirts 3 pieces 599, shirts 4 pieces 1000. Kids సెక్షన్లో కూడా బోలెడన్ని ఆఫర్స్ ఉన్నాయి. ఇర్ఫాన్ చాలా డ్రెస్సెస్ ట్రై చేసి కొన్ని షాపింగ్ చేశాడు. నేను కూడా ఒక డ్రెస్ తీసుకున్నా. ఇలా మా ఇర్ఫాన్కి 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్న ఫారెన్ ట్రిప్ ఛాన్స్ అయితే వచ్చింది. ఈ దసరా ఆఫర్స్ని యూజ్ చేసుకోవడానికి మీరు డ్రెస్ సర్కిల్కి వచ్చేయండి మరి. Thank you for watching.